ఎందుకు ఆయన కూడా తెలియాలిగా ఆయన కూతురు ఒకటి లవ్ చేస్తుందని అమ్మో ఇప్పుడా ఏం అవసరం లేదు ముందు మీ అమ్మగారు నొప్పించు తర్వాత మా నాన్న నొప్పిస్తాను అసలే మా నాన్న ఊర్లో పెద్ద మనిషి మా నాన్న అంటే చాలా ఇష్టం సిద్ధు సరే నీకు నేనంటే ఎక్కువ ఇష్టమా మీ నాన్న అంటే ఎక్కువ ఇష్టమా చెప్పు ఏం చెప్పను ఈ క్వశ్చన్ కి ప్రపంచంలో ఏ అమ్మాయి దగ్గర ఆన్సర్ ఉండదు మాకు ఇన్నాళ్ళు ముందుండి నడిపించిన నాన్న ఎంత ముఖ్యమో పక్కన నడవపోయేవాడు కూడా అంతే ముఖ్యం మాకిద్దరూ ఇష్టమే ఇద్దరు కావాలి యు ఆర్ వెరీ స్మార్ట్ నాన్న మళ్ళీ ఫోన్ చేస్తున్నారు మరి ఇంకా మాట్లాడాలని ఉంది అయితే మాట్లాడు సిద్ధు సరే రేపు మార్నింగ్ కాల్ చేస్తా గుడ్ నైట్